నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. కలవు వెంకట నాయకః అంటూ కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అశేష భక్తుల విశేష పూజలందుకుంటున్న ప్రత్యక్ష దైవం ఆ శ్రీనివాసుడు. ఆయన కొలువుతీరిన పవిత్ర క్షేత్రం తిరుమల తిరుపతియే అయినా అందరూ తిరుపతికి వెళ్లలేకపోయినా తిరుపతికి వెళ్లిన ఫలం లభ్యమయ్యేదిగా ప్రసిద్ధికెక్కిన భక్తజన సందర్శనా క్షేత్రం తమిళనాడులోని తిరువన్నామలై. మలై అంటే కొండ అని అర్థం. శ్రీనివాస క్షేత్రంగాను పవిత్రమైన దక్షిణ తిరుపతిగాను తిరువన్నామలై క్షేత్రం ప్రసిద్ధి చెందింది. Then తిరుపతిగా భక్తులు సంభావించి సందర్శించుకునే ఆ పవిత్ర ఆలయ విశేషాలను ఇవాల్టి Teerthayatra కార్యక్రమంలో సందర్శిద్దాం రండి.
తమిళనాడులోని తిరువణ్ణామలైలోని శ్రీనివాస క్షేత్రం విరుధునగర్ జిల్లాలో ఉంది. విరుధునగర్ నుండి తిరువణ్ణామలై 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. మధురై, తిరునల్వేలి, శ్రీవిల్లిపుత్తూరు ప్రాంతాల నుండి తిరువణ్ణామలైకు బస్సు సౌకర్యం ఉంది. ఆలయం మాత్రం కొండ మీద అందమైన ప్రకృతి పరిసర వాతావరణంలో ఉంది. తిరుపతికి కొండ ఎక్కి వెళ్ళినట్లుగానే ఈ దేవాలయ దర్శనానికి కొండ మీదకు వెళ్లడానికి 7 ఎత్తుపల్లాల మార్గం ఉంది. తిరువణ్ణామలైగా పిలువబడే ఈ కొండ ఆదిశేషుని రూపమే అంటారు. ఒకప్పుడు ఇదంతా వైపురాజమనే అటవీ ప్రాంతమని వ్యాస మహర్షి శ్రీనివాసుణ్ణి హృదయంలో నిలుపుకొని తపస్సు చేసిన ప్రాంతం ఇదని చెప్తారు. తెల్లటి గోపుర కాంతులు దూరం నుండే ప్రశాంత మానసాన్ని కూర్చుతూ రా రమ్మని ఆహ్వానిస్తున్నట్లుంటాయి. తిరునామం, ఇరువైపులా శంఖ చక్రాలు గోపుర పైభాగాన కానవస్తాయి. వెంకటేశ్వరుని కుడి ఎడమల గరుడు, హనుమంతుడు కొలువైయున్న దృశ్యం సాక్షాత్కరిస్తుంది. పాదపర్వతం దగ్గర పవిత్ర పుష్కరిణి ఉంది. ఈ కోనేట్లో స్నానం చేసి గట్టున ఉన్న రావి చెట్టు క్రింద వినాయకమూర్తిని దర్శించుకుంటారు.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరముల నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును.
అనంతరం ఇక్కడే రావి చెట్టు కింద ఉన్న నాగుల చుట్టూ మహిళా భక్తులు భక్తి ప్రదక్షిణలు చేస్తారు. సంతానం లేని స్త్రీలు ఈ వృక్షరాజాన్ని, నాగదేవతలను సంతాన దేవతలుగా భావిస్తారు.